హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel Aswini with sunny vlogs. ఈరోజు అయితే మా అమ్మగారికి అనమాట అడుగు పెట్టించడానికి మా బావ వాళ్ళైతే తీసుకెళ్తున్నారండి. మార్నింగ్ మార్నింగే చూడండి ఎంత మంచు పడుతుందో, ఎంత బాగుందో తెలుసా. మార్నింగ్ లేవగానే ఇది చలికాలమా అన్నట్లుగా విపరీతంగా మంచు పడుతుంది అనమాట. సో మీకు నేను ఆ మంచు చూపిద్దామని మేడ అయితే ఎక్కుతున్నాను. ఆల్రెడీ మా హనీ మేడ మీద ఎక్కి ఏంటి ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ కోసం పిక్స్ అయితే తీసుకుంటుంది. అది చూసారా, ఆ మూల కూర్చుంది, ఎలా కూర్చుందో. ఇంకా ఇదేనండి మా మేడ. ఇంకా మేము మేడ మీదకి వెళ్ళిపోయి మాకైతే పెరట అంటారు. పెరట అంటే మీకు తెలుసో తెలీదో, అవుట్ సైడ్ అనమాట. అటువైపు ఫుల్గా పొలాలు ఉంటాయి అన్నమాట. ఇంకా ఆ పొలాలు ఇంకా చెట్లు చాలా బాగుంటుందండి మా ఊరు. చూసారా, మొత్తం మంచేనండి. అవతల ఏముందో కూడా అంత ఎక్కువగా క్లియర్గా కనిపించదు. ఇది మార్నింగే చూసారా, నేను ఇంకా ఎర్లీ మార్నింగ్ లెక్కన చాలా మంచు పడుతుంది అని అంటేను వ్యూ బాగుందని చూడడానికి అయితే వచ్చాము. చూసారా ఎలా ఉందో మా ఊరు. బాగుంటుందండి మా ఊరు, చాలా బాగుంటుంది. మన్యం జిల్లా కదా, ఇంకా బాగుంటుంది అనమాట. సో ఎర్లీ మార్నింగ్ ఇంకా మా బుడ్డోడు కూడా లేచిపోయాడు అనమాట. ఇంకా మా అక్క నా టీ మా బుడ్డోడికి ఏమో రసకులు కలిపేస్తుంది. ఇంకా కొంచెంసేపు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అనమాట మా బావ వస్తాను రెడీ అవ్వండి అంటే మా హనీకి మా బాబుకి రెడీ చేసాము. చేసిన తర్వాత చూసారా మా బావ అయితే వచ్చేసాడు. వచ్చి రాగానే మా హనీ అయితే ఫ్రంట్ సీట్ ఆదేసింది. ఎక్కడ నేను కూర్చుని పోతానో అని అదే ముందు కూర్చుని పోయింది మా బావ పక్కన. ఇంకా మా బుడ్డోడు అయితే అలా రెడీ అయిపోయాడు. ఇంకా మా అక్క అనమాట డ్యూటీకి వెళ్ళిపోయింది. సో అక్కడ ఎక్కుతాను అన్నది. ఇంకా బాగా చెప్తున్నాడు మా బుడ్డోడు. మా అమ్మ తాళాలు వేసుకొని మొత్తం వస్తుందన్నమాట. ఇంకా అలాగ మేమైతే నా సొంత ఊరు వెళ్తున్నాం, మేము పుట్టిన ఊరు. ఇదిగోండి మా అక్క వచ్చేసింది డ్యూటీ నుంచి. పాపం తన డ్యూటీ ఆ యూనిఫామ్లోనే వచ్చేసింది అనమాట. ఇంకా మా ఊరు చెప్పలేదు కదా, ఇరిడండి మా సొంత ఊరు ఈరిడి. మా నాన్నగారి జాబ్ పర్పస్ మీద మేము గుమ్మలక్ష్మీపురంలో ఉన్నాము. అలానే అక్కడే సెటిల్ అయిపోయామన్నమాట. ఇంకా ఇదేంటి ఈ ఊర్లు ఏంటోనండి, సొంత ఊరు ఇరిడే కానండి, ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా, అందుకే సరిగ్గా నాకు ఆ ఊర్ల పేర్లు కూడా తెలియదు అనమాట. కానీ మా ఊరు స్టార్ట్ అయ్యింది అని అంటే జీవిడి తోటలే జీవిడి తోటలు. కానీ ఇప్పుడు ఎక్కువగా జీవిడి తోటల కన్నా పత్తి కనిపిస్తుంది అనమాట. చూసారా, వచ్చేసా అనమాట మా ఊరు ఇరిడి. ఇదే మా ఊరు ఇరిడి అనమాట. ఇంకా మా బావ అనమాట మమ్మల్ని తీసుకెళ్తున్నాడు మా అమ్మని అడుగెట్టించడానికి. ఇదేనండి మా ఊరు. చాలా సంవత్సరాలు అయిపోయింది నేను వచ్చి మా ఇంటికి. అదేనండి మా ఇల్లు. ఇంకా మా బావ ఇంట్లో కదా అడుగు పెట్టేస్తారు కాబట్టి మా బావ ఇంటికి తీసుకెళ్తున్నాడు మా బావ. మా బావది ఓన్ ఆటోనేనండి, సొంత ఆటోని. ఇంకా మా పాప మా మావయ్య చూస్తున్నారు. ఇంకా మా అమ్మని అడుగు పెట్టించడానికి మా అక్క అనమాట రెడీ చేస్తుంది. దేవుని ఫోటో పెట్టి నిండుకుండ పెట్టి ఇంకా తాగడానికి పంచదార నీరు అవన్నీ రెడీ చేస్తుంది. మా బొడ్డోడికి ఆటో కిందకి కోడి వెళ్ళిపోయిందంట, వాళ్ళ తాతని తీయమంటున్నాడు. చూడండి మా బావ ఎలా తిరుగుతున్నాడు. ఈవిడేనండి మా మేనత్త, ఇదిగోండి మా బావ వాళ్ళ అమ్మ. ఇంకా మా అమ్మని కాలు కడుక్కోమని వాటర్ ఇచ్చేసి మా అమ్మని ఫస్ట్ అడుగెట్టించేస్తున్నారు అనమాట. మా అక్క కూడా అక్కడ నిల్చుంది. అంటే మేము కూడా కాలు కడుక్కొని లోనికి వెళ్ళాలి కదా, మాకు ఇంకా నీరు ఇవ్వలేదని మేము బయట నిల్చున్నాము. ఫస్ట్ మా అమ్మకు అడుగు పెట్టించాక అప్పుడు మేము వెళ్దాంలే అనుకుని మేమైతే బయట నిల్చుండిపోయామన్నమాట. ఇంకా మా అమ్మకి అనమాట అడుగు పెట్టించడానికి చిన్న చిన్న తతంగాలు ఉంటాయి కదండి, అవన్నీ చేస్తుంది అనమాట. దేవుడికి అక్షంతలు వేసి మొక్కించేసి, కుడికాలు పెట్టి అడుగెట్టించేసి పంచదార నీళ్ళు తాగించారు. ఇంకా మా అమ్మకైతే చీర కూడా పెట్టారండి. సో అలా అన్నమాట, అలా చేస్తారా? నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడటం. ఇంకా అంతేనండి. మీ సైడ్ ఎలా చేస్తారో చెప్పండి. మా అమ్మగారికి అలాగే ఇంట్లో ఉండడం వల్ల కొంచెం లోన్లీగా ఫీల్ అవుతుంది. మా అక్క పూలు కొడుతున్నాను అక్కడ పెట్టుకుందంట. మా ఓడికి వాడేంటి కోడి అటువైపు వెళ్ళిపోయిందని కాలువలో దిగి అటు సైడ్ కోడి వెనక వెళ్ళిపోతాను అంటున్నాడు. చూసారా, వాళ్ళ ఇంట్లో కోడి వెళ్ళిపోయిందని వీడు వెళ్ళిపోయాడు. ఇంకా మేము కొంచెంసేపు ముచ్చట్లు ఆడుకుని కొంచెంసేపు తినేసిన తర్వాత మా అక్క అనమాట తోటకి తీసుకెళ్తుంది, కంది తోటకి. మీలో ఎంతమంది కంది తోట తెలుసో చెప్పండి. కందులు ఉంటాయి అన్నమాట. కంది తోటలు కంది కొత్తలు చేసిన తర్వాత ఏరుతారు. ఇలా జీడి చెట్లు అయితే మాకు ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. తిను మా బావ వాళ్ళ వైఫ్ అండి. కందులు ఉన్నాయి అంటేను కంది తోటకైతే వెళ్తున్నాం అనమాట. మా తోటకి వెళ్ళాలంటే ఇలా జీడి చెట్లు తిన్నగా వెళ్ళాలి. మా సైడు కందులు, జుడుములు అన్నీ పండుతాయండి. అయితే కందులు, టమాటీలు, వంకాయలు, పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయి, రా ఏరుకుందిరా అని అంటేను వెళ్తున్నాం అనమాట. ఇదేనండి మా కంది తోట. నేనైతే ఆ కందుల్ని చూడడమే తప్ప యారను కూడా ఏరలేకపోయాను, నాకు అలవాటు లేదు కదా. మా అక్క అనమాట నువ్వే ఏరొద్దులే కానీ నిల్చో అన్నది, అందుకోసమని అలా నిల్చున్నాను. చూసారా, ఆవుల్ని కూడా వదిలేస్తున్నారట, దానివల్ల అన్ని తినేస్తూనే అంటుంది. ఇదేమో వంకాయ తోట, ఇవి మిరపకాయ తోటలు. ఇలాగ వీళ్ళు ఏం కొనుక్కో అవసరం లేదండి, అన్నీ పండిస్తారు. సో అదనమాట. ఇవేనండి కందులు. ఇవి నాకన్నా హైట్గా ఉన్నాయి చూడండి. అక్కడ మా అక్క ఏరుతుంది, నేను వీటిని తెంపడానికి ట్రై చేస్తున్నాను. ఇవి ఉడకబెట్టి తింటారు, కూర వండుతారు. మాకైతే మా అమ్మ అయితే ఉడకపెడుతుంది అన్నది. సో అందుకోసమనే కొంచెం ఏరాము. అవి ఇంకా ఇప్పుడిప్పుడే పూతొస్తున్నాయి అన్నమాట. నేను రాంగ్ టైంలో వచ్చాను, లేదంటే వైజాగ్ కూడా తీసుకువెళ్ళుందును. ఇంకా కొన్ని కందులు ఉంటే అవి ఏరేసిన తర్వాత మా హనీ, మా బావ, మా మావయ్య ఏంటి వంకాయలు, టమాటీలు, ఇంకా ఏమో పచ్చిమిర్చి ఏరుతున్నారు. మా మామయ్య చూసారా ఎలాగా ఎన్ని ఏరాడో, ఎన్ని ఏరుకొని ఆ పక్క కూడా ఉన్న ఎల్లు ఏరు అని అంటున్నాడు మా మామయ్య. ఆ టీ షర్ట్ మా నాన్నగారిదేనండి, మా మామయ్యకి ఇచ్చేసాము. ఇంకా చూసారా ఇంకెలా ఏరుతున్నాము. ఈ మా సైడు వాళ్ళవి వీళ్ళవి అనమండి, వెళ్ళి ఏరుకోండి అని అంటుంటారు. ఇంకా మా బావ సరిపోతాలే బావ రా అని అంటేను ఇంకా కదలకుంటున్నాడు. మేము వెళ్ళిపోతున్నాం రా అని అంటేను మా మావయ్య పక్కనున్న వాళ్ళ పొలంలోని కూడా వంకాయలు ఏరేసాడండి.
ఇంకా అలాగా ఏరుకుంటూ అయితే ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయాం. మా హనీ చూడండి ఎంత స్టైల్గా వస్తుందో. ఇదేనండి మా నాన్నగారి ఊరు, అంటే మా సొంత ఊరు అనమాట ఇది ఇరిడి. మీలో ఎంతమందికి ఇరిడి తెలుసో నాకు చెప్పండి. ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. అదిగోండి చూసారా, అదేనండి మా ఇల్లు. ఇప్పుడు ప్రజెంట్ మేము ఇక్కడ ఉండట్లేదు కదా, మా చిన్నమ్మ అయితే అక్కడ ఉంటున్నారు. ఇంకా మేము ఇలా నడుచుకుంటూ మా బాప వాళ్ళ ఇంటికైతే మేమైతే ఇంకైతే వెళ్ళిపోతాం అనమాట. ఇంకా మా బుడ్డోడు పడుకున్నాడు కదా, వాడు లేసాడేమో అదొక టెన్షను. కానీ చాలా బాగా మా స్వాతక్క చేత చక్కగా తినేసాడండి వాడు. ఇంకా మేము అవన్నీ కందులు అవన్నీ ఏరుకుని వచ్చే గ్యాప్లోన మా బుడ్డోడిని అది చూడండి ఆ లక్క ఎలా లేపేసిందో. వాడు ఇక్కడ ఫస్ట్ టైం అనమాట కింద పడుకోవడం, చాలా బాగా పడుకున్నాడు. ఇంకా అక్కడ నుంచి అనమాట మేమైతే గుమ్మలక్ష్మీపురం అయితే బయలుదేరిపోయాం. మా సైడ్ అయితే ఇక్కడ ఎక్కువగా జీవిడి తోటలు, ఇంకా ఈ మధ్యన అయితే పత్తి ఎక్కువగా వేస్తున్నారండి. ఇంకా మా బాప వాళ్ళు ఇంకా మేము ఏరాం కదా, అవన్నీ ఇచ్చేసి మేమైతే ఆటోలో అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మా బొడ్డోడు మా బావ ఆటోకి కిరోసిన్ వేస్తుంటే, సారీ పెట్రోల్ వేస్తుంటే మా బొడ్డోడు ఇంకేదో అనుకుని విచిత్రంగా చూస్తున్నాడు. అంతేనండి ఈ వీడియో. మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ వరకు మా వీడియోస్ రావాలంటే సబ్స్క్రైబ్ అండ్ లైక్ తప్పకుండా చేయాలండి. ఓకేనా? బాయ్.